Hello friends, welcome to my channel Gold Unique. ఇవాళ నేను చూపించే వీడియోలో బియ్యం చక్లీలు వడియాలండి. అవును, ఇక్కడ చూడండి, మా అమ్మ ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం నానబెట్టింది రాత్రి. ఒట్టు మనం ఏ గ్లాస్తో నానబెట్టుకుంటామో ఆ గ్లాస్తో ఇక్కడ నాలుగు గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. ఆల్రెడీ పొయ్యి మీద పెట్టే మరుగుతున్నాయి. అలాగే పచ్చిమిరకాయలు కూడా తీసుకోవాలి. మన కారం పచ్చిమిరకాయలు మన ఇష్టము, మనకు స్పైసీ ఎక్కువ కావాలంటే స్పైసీగా తీసుకోవచ్చు, లేదు మీడియం కావాలంటే మీడియం తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవి మిక్సీకి గ్రైండ్ చేసేసుకోవాలి. బియ్యము
పచ్చిమిరపకాయలు కూడా వేసి
పచ్చిమిరకాయలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ బియ్యము పచ్చిమిరకాయ మిక్సీకి గ్రైండ్ చేసేసుకున్నాము. ఇక్కడ నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఉప్పు చూసుకుని వేసుకోండి. ఈ మరిగిన నీళ్ళల్లో మనం ఇది పిండి వేసుకోవాలి. నువ్వులు వేస్తున్నావా? కొంచెం నువ్వు పప్పు కూడా వేస్తున్నారు మా అమ్మ, బాగుంటుంది టేస్ట్ కమ్మగా అనేసి. ఇక్కడ ఇక్కడ మరిగే నీళ్ళల్లో మా అమ్మ పిండి కలిపేస్తున్నారు, గ్రైండ్ చేసిన పిండి. గడ్డలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇక్కడైతే ఇది పిండి చల్లారిపోయింది. మేము ప్లాస్టిక్ కవర్ మీద పెడుతున్నాం, త్వరగా ఊడొస్తాయని. వేడివేడిదైతే బట్ట మీద కూడా పెట్టుకోవచ్చు, కొంచెం లేట్ అవుతుంది. ప్లాస్టిక్ కవర్ మీద చల్లారాకైతే త్వరగా ఈజీగా వచ్చేస్తాయి అనేసి మేము ప్లాస్టిక్ కవర్ మీద పెడుతున్నాం. ఇప్పుడు మా అమ్మ అయితే పెడుతున్నారు, చూపిస్తాను. కారపూస చేసుకుంటాం కదా, దాంట్లో వేసుకుంటున్నారు పిండి. ఇదిగో ఎంత ఈజీగా పెట్టేస్తున్నారు చూడండి. అగో కారపూస వేసి దాంట్లో వేసి ఇలా తిప్పేస్తే ఈజీ, చాలా ఈజీ వడియాలు పెట్టుకోవాలంటే. ఎండ కూడా సూపర్ ఉంది.
పిల్లలు పిల్లలు ఇష్టంగా తింటారు.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ వడియాలు. చక్లీలాగా ఉన్నాయనేసి వేపిస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇవి చూడండి ఎండిపోయినాయి, టూ డేస్ ఎండబెట్టేసాం, బాగా ఎండిపోయినాయి చూడండి ఎంత క్రిస్పీగా బియ్యం చక్లీలు. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్నాక ఎలా వస్తాయి అన్నది చూపిస్తాను. ఇక్కడ చూడండి వడియాలు చూపించాను కదా, అవి వేపించుకుంటే చూడండి ఎలా ఎంత బాగా వస్తున్నాయి చక్లీలు, బియ్యం చక్లీలు. పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు ఇష్టంగా తినచ్చు, చాలా బాగుంటాయి. ఓకేనా, ఇలా వేపుకోవాలి.